Hi friends, welcome back to Bhanu's family stories. So మీకు తమ్ముళ్ళు చూసి ఆల్రెడీ అర్థమైపోవచ్చు. సో నేనైతే వారాహి పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ డే అయితే ఇలా పూజ అయితే చేశాను చూడండి. ఒకసారి నేను కలశం పెట్టుకొని ఎలా చేశానో మీకు వీడియో రూపంలో మీకు సెండ్ చేస్తున్నాను. ఒకసారి జూమ్లో చేశాను చూడండి. సో ఇలా నీట్గా మనము పటాలన్నీ కడిగేసుకొని ఇలా పూలతో అలంకరించుకొని, మీ దేవుని మందిరం ఎలా ఉంటే మీరు అవైలబిలిటీని బట్టి అలా నీట్గా అలంకరించుకొని దీపారాధన చేసుకున్న తర్వాత అష్టోత్తరం చెప్పుకోవాలన్నమాట. వారాహిదేవి అష్టోత్తరం చెప్పుకొని 108 నామాస్ ఉంటాయి కదా, అవి చెప్పుకోవాలన్నమాట. మనము సంకల్పంతో మంచిగా అమ్మవారిని మనం నామస్మరణ చేసుకుంటే ఖచ్చితంగా అయితే కోరికలు అయితే నెరవేరుతాయని చాలామంది అంటుంటే విని నేను ఈ పూజ చేస్తున్నానండి. సో ఈ వీడియో ఒకరికైనా రీచ్ అయ్యి ఒకరికైనా అర్థమైతే వాళ్ళ సంకల్పము మంచిగా ఉండి వాళ్ళు బాగా నిష్టతో పూజ చేసుకుంటే చాలా బాగా కలిసి చాలామంది అంటున్నారు. సో I hope మీకు వీడియో నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు పూజ ఎలా చేసుకున్నా నాకు కామెంట్స్లో తెలియజేయండి. సో పూజ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్స్లో అడగండి, నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను. సో వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నేను వీడియో లెంత్ అయితే ఎక్కువ చేయలేదండి. జస్ట్ నేను పూజ చేసుకున్న తర్వాత అలా కొంచెం క్లిప్స్ అయితే యాడ్ చేశాను. సో నాకు వీడియో తీయడానికి ఎవరు లేరు అన్నమాట. సో అందుకని ఇలా చేశాను. సో అంతేనండి. I hope మీకు వీడియో నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ప్రసాదం అయితే వీలు దాన్ని బట్టి మీరు పెట్టేసుకోండి. సో వీలు కాని రోజు అయితే పండ్లతోటి పెట్టేయండి. వీలు అయిన రోజు మాత్రం బెల్లం పానకము అమ్మవారికి అలా నైవేద్యంగా సమర్పించండి. చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. సో devotional గా మనము దేవుడికి దగ్గరగా ఉంటే అన్ని బాధలు తగ్గుతాయి. ప్లస్ మనం మానసికంగా బాగుంటామనేసి నా నమ్మకం అన్నమాట. అంతేనండి.